మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Alluri Sitaramaraju విజ్ఞాన కేంద్రం సహకారంతో వైజాగ్ షార్ట్ ఫిలిం మేకర్స్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఫిలిం యాక్టింగ్ వర్క్ షాప్ యొక్క విలేకరుల సమావేశం అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆగస్టు 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో నగరంలో మరియు ఇతర జిల్లాలో నటన నేర్చుకోవాలని ఆసక్తి కలిగిన కళాకారులకు ఈ వర్క్ షాప్ నిర్వహిస్తున్నట్లు వైజాగ్ షార్ట్ ఫిలిం మేకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అబ్దుల్ ఆషాఫ్ మీడియాకు తెలియజేశారు. కార్యదర్శి ఎల్లాజీ మాట్లాడుతూ నగరంలో అనేక మంది నటించాలని కుతూహలంతో ఉన్నవారికి నటనపై సరైన అవగాహన లేక సతమతమవుతున్నారని, అలాంటి వారు ఈ 3 రోజుల వరకు షాప్లో పాల్గొంటే నటనపై ఉన్న ప్రాథమిక అంశాలపై నిపుణులైన ఎంఎఫ్ బాబాయ్ మరియు వరప్రసాద్ లాంటి వారితో పాటు కొంతమంది రిసోర్స్ పర్సన్స్ కూడా ఈ వర్క్ షాప్లో నటనపై తర్ఫీదు ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సహాయ కార్యదర్శి ఉమా మహేష్, సభ్యులు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, వచ్చే నెల అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు 3 రోజుల పాటు ఇదే విజ్ఞాన కేంద్రంలో ఫిలిం యాక్టింగ్ సంబంధించిన వర్క్షాప్ ఒకటి నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించిన వివరాలు మీ అందరికీ తెలియజేసి నగరంలో ఉన్నటువంటి పౌరులందరికీ సమాచారాన్ని చేరాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. ముందుగా మీ అందరికీ స్వాగతం, ధన్యవాదాలు వచ్చినందుకు. ఈ కార్యక్రమం వివరాలు 1, 2, 3వ తారీఖు జరిగే ఈ కార్యక్రమానికి వర్క్షాప్ టీచర్గా ప్రముఖ నటులు ఎఫ్ఎం బాబాయ్ గారు, అదేవిధంగా విజయనగరం కళాకారు అయినటువంటి గద్దె వరప్రసాద్ గారు టీచర్స్గా వస్తున్నారు. రీసోర్స్ పర్సన్గా ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఇద్దరు ప్రొఫెసర్స్ కూడా ఈ కార్యక్రమం గురించి పాల్గొంటున్నారు. అయితే 3 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులకి నటనపైన ప్రాథమిక అంశాలు తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. 3 రోజులుగాను ప్రవేశ రుసుముగా ఒక 500 పెట్టి 3 రోజులు మధ్యాహ్నం పూట భోజనం కూడా ఆ 500లోనే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం వైజాగ్ ఇతర జిల్లాల్లో ఉండే కళాకారులు అందరూ నటనపై ఉన్న అవగాహన పెంచుకోవడానికి, ఇతర ఇన్స్టిట్యూట్లకు వెళ్ళి నేర్చుకోలేని ఇబ్బంది పడుతున్న ఆర్థిక ప్రాబ్లమ్స్ ఉన్న అందరికీ కూడా ఇదొక వేదిక అవుతుంది. ఈ 3 రోజులు వచ్చి నగరంలో ఉన్న ప్రతి కళాకారులు యాక్టింగ్ నేర్చుకొని కళాకారులు అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా ద్వారా జనాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రాథమిక అంశాలు, కళా నటుడికి కావాల్సిన ప్రాథమిక అన్ని అంశాలు, ఉదాహరణకి నవరసాలు అయినటువంటి బాడీ లాంగ్వేజ్ కానీ, వాయిస్ మాడ్యులేషన్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఏవైతే ప్రధాన అంశాలు ఉంటాయో దాదాపుగా 16 అంశాలని ఒక్కొక్క రోజు నలుగురు టీచర్స్ 4 సెక్షన్గా డివైడ్ చేసి ఒక్కొక్క రోజు మొత్తం 3 రోజులు కూడా కవర్ చేయడం జరుగుతుంది. చివరి రోజులో వాళ్ళు నేర్చుకున్న దాని మీద వర్క్షాప్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు దండు నాగేశ్వరరావు.
గురజాడ సాంస్కృతిక వేదిక కార్యదర్శిని. నిరంతరం కూడా కళాకారులకి ఏదో రూపంలో వాళ్ళకి నటన మీద ప్రదర్శన అవకాశాలు కల్పించే బాధ్యతలు మా సంస్థ నడుస్తుంది. దాంట్లోనే ఈరోజు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 1, 2, 3 తేదీల్లో షార్ట్ ఫిల్మ్ సంబంధించి వర్క్షాప్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ వర్క్షాప్కి గతంలో జరిగిన వర్క్షాప్కి చాలా తేడా మీరు చూడబోతారు. ఎందుకంటే ఇక్కడ నిష్ణాతులైనటువంటి పెద్దవారి చేత క్లాసులు ఇప్పించడం జరుగుతుంది. ఉదాహరణగా బాబీ వర్ధన్ గారు, ex head of the department theatre arts and journalism department. 2 Megala Sasibhushan Swami గారు, థియేటర్ ఆర్ట్స్ ఆంధ్ర యూనివర్సిటీ. వీలే కాకుండా విజయనగరం నుంచి గద్దె వరప్రసాద్ గారు, ప్రముఖ రంగస్థల నటులు, సినీ నటులు, అలాగే ఎఫ్ఎం బాబా గారు అందరికీ సుపరిచితులు, వాళ్ళు కూడా సినీ నటులు, దర్శకులు. అలాగే వీళ్ళంతా కూడా కేవలం నటన మీదే కాకుండా, దర్శకత్వం మీదే కాకుండా ఎన్నో తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి నాటక పోటీల్లో న్యాయ నిర్ణేతలుగా, ముఖ్యంగా నంది నాటకోత్సవాల్లో కూడా న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. అటువంటి వాళ్ళతోటి ఈరోజు వర్క్షాపులు జరిగినట్టయితే ఈ కళాకారులు నేర్చుకున్న కళాకారులకి మేలు జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తులో కూడా ఒక సంపూర్ణమైనటువంటి ఒక నటులుగా రావడానికి అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి టీవీ, సినిమా ఈ రెండు రంగాలు కూడా ప్రముఖంగా పెరుగుతున్నాయి. వీటిలో ఈ కళాకారులకి ఈ ద్వారా ఇలాంటి శిక్షణల ద్వారా రేపు షార్ట్ ఫిల్మ్లో కానీ, తద్వారా కింద నుంచి చిన్న నుంచి కూడా సినిమాల్లో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటే, దానికి సంబంధించిన సబ్జెక్టులు ఏంటంటే ఫేస్ ఎక్స్ప్రెషన్, మాడ్యులేషన్, నటన, మూమెంట్, ఫ్రేమ్ డివిజన్, ఫ్రేమ్లో ఉండి ఎలాగా మనం కదలకుండా ఉన్నటువంటి సంబంధించి ఆ కెమెరాకి సంబంధించి ఏ విధంగా మనం డైలాగ్ చెప్పాలి. నాటకానికి, టీవీలకి, షార్ట్ ఫిల్మ్లకి, సినిమాలకి తేడాలు ఉంటాయి. నాటకంలో అయితే మూమెంట్, ఓవర్ మూమెంట్ ఇచ్చుకోవాలి. సినిమా టీవీలో కానీ సినిమాలో అయితే కెమెరాకి సంబంధించినటువంటి ఆ ఫ్రేమ్లోనే ఆ డైలాగ్ చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ముఖం కదలకుండా, ఇలాంటి అనేటువంటి టెక్నికల్ అన్నీ కూడా అన్నీ ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇలాగా ఈ యొక్క శిక్షణలో వీళ్ళు పెరగడానికి అవకాశం ఉంటే ముఖ్యంగా వాళ్ళు రావాలి. ఈ రావడానికి కూడా మీ అందరూ మీడియా ద్వారా ఇది ప్రచారం ఎక్కువ జరిగినట్లయితే ఎక్కువ కళాకారులు వచ్చి తద్వారా ఈ శిక్షణ జయప్రదం చేయడానికి, ఆ విధంగా వాళ్ళు కూడా మెరుగులు తెలుసుకోవడానికి మీ అందరూ కూడా మీ మీడియా ద్వారా ప్రచారం చేస్తారని చెప్తూ సెలవు తీసుకుంటాను.